అద్దాల మేడలున్నయ్‌రా, ఇరుకిరుకు గదుల్లేవురా, ఇంటికొచ్చే బస్సులున్నయ్‌రా, ఫీజు గట్టి మా బడికి రారా. రాను నే రాను, రాను గా బడికి రాను, వేల వేల ఫీజు కట్టలేను. రాను గా బడికి రాను, వేల వేల ఫీజు కట్టలేను. రారా రారా పిల్లగా, పుస్తకాలు కొనేటి షాపు నీకు చూపిస్తా. రాను రాను సారు, సూటు బూటు టై బెల్టు మాతోనే కొనిపిస్తావు. అందుకే రాను నే రాను, రాను గా బడికి రాను, వచ్చి నేనాగంగాను. రాను గా బడికి రాను, వచ్చి నేనాగంగాను. గ్రౌండు లేకున్నా గాని క్రౌడ్తో నడిపించం, ఫీజులు కట్టకుంటే పీరియడంతా నిలబెట్టం. ఇంటోళ్ళకు ఫోన్ చేసి ఇబ్బందిని చూపబోము, హాల్ టికెట్ డ్రామాతోని పరీక్షలు ఆపేయం. సాలు అయ్యా సాలు, సాలు మీ జూట మాటలు, రంగుల పాంప్లెట్లు నమ్మము. సాలు మీ జూట మాటలు, రంగుల పాంప్లెట్లు నమ్మము. ఐఐటి అని చెప్పి పుస్తకాలు కొనిపించం, జేఈఈ నీటు అని నీటుగా దోచేయం. రారా మా బడికి రారా, రారా మా బడికి రారా, ఫీజు కట్టి చదువుకోను రారా. రారా మా బడికి రారా, ఫీజు కట్టి చదువుకోను రారా. అందుకే రాను నే రాను, రాను ఓ సారు రాను, ఫీజు కట్టి బడికి నేను రాను. రాను ఓ సారు రాను, ఫీజు కట్టే బడికి నేను రాను. పెద్ద పెద్ద గ్రౌండులోన పేరున్న గురువులున్న, పుస్తకాలు కాపీలు ఉచితంగా ఇస్తున్న, రూపాయి ఖర్చు లేని సౌకర్యాలన్నీ ఉన్న ప్రభుత్వము బడి ఊరిలోనే ఉండంగా, రాను సారు రాను, రాను ఓ సారు రాను, ఫీజు కట్టే బడికి నేను రాను. రాను ఓ సారు రాను, పికరు పెట్టెగా బడికి రాను. రాను నే రాను, రాను గా బడికి రాను, వేల వేల ఫీజు కట్టలేను. రాను గా బడికి రాను, వేల వేల ఫీజు కట్టలేను.